ప్రేమ అది పుట్టినప్పుడు ఎంత మధురంగా అనిపిస్తుందో, ఆ ప్రేమ చేజారిపోతుందంటే గుండె పగిలేంత బాధ కూడా కలుగుతుంది. ప్రాణం పోతున్నట్లుంటుంది, ఊపిరి ఆగిపోతుందేమో అనిపిస్తుంది. ఇదిగో ఈ యువకుడి విషయంలో కూడా అదే జరిగింది. ప్రేమించిన అమ్మాయి ఎక్కడ తనకు దక్కకుండా పోతుందో అని లోలోపలే మదనపడ్డాడు. ఆఖరికి ప్రాణం తీసుకుని కుటుంబానికి తీరని శోకాన్ని మిగిల్చాడు.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Srikakulam జిల్లా పలాస సమీపంలోని సూదికొండకు చెందిన మార్పు వెంకటరమణ ప్రైవేట్ కార్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఇతని వయసు ఇరవై నాలుగేళ్లు. వెంకటరమణ ఓ అమ్మాయిని ప్రేమిస్తున్నాడు. విషయాన్ని ఆమెకు చెప్పాడు. తర్వాత ఏం జరిగిందో కానీ ఇంట్లో ముభావంగా ఉండేవాడు. డ్రైవింగ్ కూడా వెళ్ళేవాడు కాదు. తినడం కూడా తగ్గించేశాడు. ఈ విషయమై కుటుంబ సభ్యులు ఏం జరిగింది అని ఎన్నిసార్లు ప్రశ్నించినా ఏం చెప్పేవాడు కాదు వెంకటరమణ. ఈ క్రమంలో గత రాత్రి కుటుంబ సభ్యులు ఏం జరిగింది అని నిలదీశారు. దీంతో ఏం జరగలేదని నవ్వుతూ అందరితో మాట్లాడాడు. సరదాగా ఉంటూ రాత్రి ఎనిమిది గంటలకు కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేశాడు. ఆ తర్వాత అందరూ పడుకున్నారు. అటు వెంకటరమణ కూడా తన రూంలోకి వెళ్ళాడు. రాత్రి పది గంటల సమయంలో ఫ్యాన్ కూరేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఉదయానికి లేచి చూసేసరికి వెంకటరమణ ఉరికి వేలాడుతూ కనిపించాడు. వెంటనే అతన్ని కిందికి దించి ఆసుపత్రికి తీసుకుని వెళ్ళగా వెంకటరమణ మృతి చెందినట్లు డాక్టర్లు గుర్తించారు. దీంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు. చేతికి అందొచ్చిన కొడుకు మృతి చెందడంతో తల్లిదండ్రులు గుండె లవిసేలా రోదించారు. ప్రేమ వ్యవహారమే కుమారుడి మరణానికి కారణమంటూ కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అలానే మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అలానే మృతుడి సెల్ ఫోన్లో కాల్ డేటా ఆధారంగా ఎంక్వైరీ చేస్తున్నారు పోలీసులు.